ఒక సంకీర్తన పాడతారా మ్యామ్ రామదాసు గారిది?
అద
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, ప్రక్క తోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. మృత్యు సోమకుని మును చంపినయ మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. సురల కొరకు మందరగిరి మోసిన కూర్మవతారుని కృప మనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుక గొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవమును దండించిన దశరథ రాముని దయమనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. రామదాసునిల రక్షించెదనని ప్రేమతో పలికిన ప్రభువిటనుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, రాముండొక్కడుండు వరకు, రాముండొక్కడుండు వరకు.
తక్కువేమి మనకు రాముండు. నిజమే అది. <chuckles>
అవును. ఆయనుంటే రామో విగ్రహం అని ధర్మః కదా! ఆయనుంటే అన్నీ ఉన్నట్టు.
మీకు ఇంట్లోనే మీ వాళ్ళే అర్చకులు కాబట్టి ఇంట్లో ఎప్పుడూ ఇంకా రామనామ స్మరణ అనేది జరుగుతూ ఉంటుందా మ్యామ్?
జరుగుతూనే ఉంటుందండి. ఎప్పుడు ఇంట్లో భజనలని భజన్స్ ఉంటాయి. తర్వాత ఈ ఈ ప్రత్యేక ఉత్సవాలప్పుడు గూడా ఇంటి దగ్గర అన్నయ్య అమ్మ వాళ్ళ ఇంట్లో అంతా ఈ హరికథలు, కచేరీలు పెట్టడం.
హ్మ్. హ్మ్.
తాతగారింట్లో కూడా కృష్ణాష్టమి సందర్భంగా 11 రోజులు తాతగారింట్లో ఉత్సవాలు చేసేవాళ్ళు.
ఓకే.
హరికథలని అన్నీ చేసేవాళ్ళు. అన్నీ నడుస్తూ ఉండేవి.
ఓకే.
అట్లా.
ఇప్పుడైతే రామదాసు గారున్నప్పటి నుంచి, కంచర్ల గోపన్న గారున్నప్పటి నుండి మీ కుటుంబమే వంశపారంపర్యంగా స్వామివారికి సేవలో ఉంటున్నారు.
మా ఒక్క కుటుంబం కాదు. ఒక 5 ఫ్యామిలీస్‌ని కుటుంబాలను తీసుకొచ్చారు అక్కడి నుంచి.
5. ఓకే. ఆ 5 కుటుంబాలే వరుసగా వస్తూ ఓకే.
అదే వారి వంశపారంపర్యం నడుస్తూనే ఉంది. అదే నడుస్తూ ఉంది.